హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఆనియన్ వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామని. ఈ ఆనియన్ వడ Eveningsnackitemగా చాలా బాగుంటుందండి. పిల్లలకు ఈవినింగ్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ ఆనియన్ వడని మనము ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఆనియన్ వడకి కావలసిన పదార్థాలు: మూడు పెద్ద ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి బౌల్లోకి వేసుకున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అవి ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం అల్లం ముక్కలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలు కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. తర్వాత కొంచెము కరివేపాకు. ఇప్పుడు ఈ నాలుగింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా విడివిడిగా అయిపోతాయండి. ఇలా బాగా అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. తర్వాత జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా చేత్తో కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకొని అన్నీ మిక్స్ చేసుకుంటే ఉల్లిపాయలకి బాగా కారము, ఉప్పు అన్నీ కూడా పడతాయండి.
ఇలా అన్నీ కూడా మిక్స్ చేసి వన్ మినిట్ ఇలా ఉంచేద్దామండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయాయండి. ఇందులోనే మనం ఇప్పుడు హాఫ్ కప్ శనగపిండి తీసుకున్నానండి. మీరు ఏ పిండినైనా సరే ఈ ఉల్లి వడలో వాడొచ్చండి. మీరు గోధుమ పిండినైనా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్నైనా వాడుకోవచ్చు, లేదంటే శనగపిండినైనా వాడొచ్చండి, లేదంటే బియ్య పిండినైనా వాడుకోవచ్చు. అది మీ ఇష్టపూర్వకంగా ఏ పిండినైనా వేసుకోండి. నేను శనగపిండి యూజ్ చేస్తున్నానండి. ఇలా శనగపిండి వేసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసేసుకోండి. అన్నీ కలిసిపోయేటట్టు మిక్స్ చేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇంకా మిగిలిన శనగపిండి కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. పిండి కొంచెం తక్కువ వేసుకోండి, మనకి ఉల్లిపాయలు పైకి బాగా కనిపించాలండి. తర్వాత కొంచెం బియ్య పిండి కూడా తీసుకున్నానండి నేను, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇవి బియ్య పిండి కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ బియ్య పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయండి, కొంచెం కరకరలాడుతూ వస్తాయి. అందుకనే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండిని కూడా యాడ్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా చేత్తో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు బాగా కలి కలిసిపోయాయండి. ఈ మిక్చర్ని మనము కొంచెం చేతికి నూనె అంటుకొని ఈ విధంగా నూనె పూసుకొని ఈ విధంగా వడల్లాగా చేసుకోవాలండి. ఈ విధంగా వడల్లాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకున్నాం.
ఇలా అన్నీ కూడా వడల్లాగా చేసుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా వడల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత నూనె పోసుకొని ఆయిల్ని వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న ఈ ఉల్లి వడల్ని ఈ ఆయిల్లోకి వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఆయిల్లో కాసేపు వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ ఉల్లివడలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మిగతా పిండిని కూడా వడల్లాగా వేసేసుకుందామండి. ఇలా మిగతా పిండిని కూడా ఇలా వడల్లాగా వేసేసుకుందాం. ఇలా సిమ్ములోనే బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ ఉల్లివడలు చల్లారాక టమాటో సాస్తో కానీ లేదు అంటే చిల్లీ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉల్లివడలు రెడీ అయిపోయినట్లేనండి. ఇది ఈవినింగ్ స్నాక్తో స్నాక్ ఐటెంగా చాలా బాగా ఉంటుందండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి చేసి పెడితే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. Thank you.